హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక kadai cleaning tip అండి. ఆల్రెడీ ఒక టిప్ షేర్ చేస్తున్నాను. అది కాస్త మరకలు పట్టి రంగు మారిన కడాయిని సులువుగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది. సో ఇప్పుడు ఈ కడాయిని చూడండి ఎలా ఉందో, జిడ్డు అనేది అట్టలు కట్టేసింది, చిక్కులు చిక్కులుగా ఉంది. సో ఇలాంటి కడాయిని కూడా మనం ఎలా క్లీన్ చేసుకోవాలి. ఇది ఒక నాన్ స్టిక్ కడాయి అండి. చూస్తున్నారు కదా, పై భాగం కానీ లోపల భాగం కానీ ఇలాగా, అలాగే హ్యాండిల్స్ దగ్గర కానీ చూడండి ఎలా ముద్దలుగా కట్టేసిందో. ఇదంతా కూడా జిడ్డేనండి, మనం యూస్ చేసిన ఆయిల్ జిడ్ని. సో దీన్ని సులువుగా, అంటే సులువుగాని కాదండి, దీన్ని కూడా మనం ఎలా శుభ్రపరచుకోవాలనేది వీడియో. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి, పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు ఈ టిప్ని అసలు ఫాలో కాకండి. పిల్లలు లేనప్పుడు టైం చూసుకొని ఈ టిప్ని అనేది మీరు ఫాలో అవ్వచ్చు. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కానీ ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. ముందుగా వచ్చి ఈ కడాయిని ఇలా పట్టకర సాయం తీసుకొని పొయ్యి మీద పెట్టి హీట్ అయితే చేయాలండి. జనరల్గా హీట్ అనేది చేయాలి. కాకపోతే ఇక్కడ మీకు ఒక చిన్న డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎక్కడైతే జిడ్డు మీకు అట్టలు కట్టేసి ఉంటుందో ఆ భాగంలో నిప్పు అనేది అంటుకుంటుందండి. చూడండి, ఇలా కాలడం మొదలవుతుంది. కాలి మొత్తం కడాయికి ఎక్కడెక్కడ ఆయిల్ ఉంటుందో ఆ ప్లేస్ అయితే మండుకుంటుందండి, భయపడకండి. ఇలా మండుకున్న వెంటనే పొయ్యి కట్టేసి దీన్ని తీసుకెళ్లి ఒక ఖాళీ ప్రదేశంలో పెట్టండి. బాల్కనీలో కానీ ఎక్కడైనా ఎవరో లేని దగ్గర పెట్టండి, తిరగని చోట. అలా మంట కాస్త ఆరిన తర్వాత కడాయిని ఇలా పట్టకార సాయంతో పట్టుకొని, ఇప్పుడు ఇంకా జిడ్డు అనేది ఆ కాడల దగ్గర ఉందండి, హ్యాండిల్స్ దగ్గర. సో అందుకే అక్కడ ఫైర్ అనేది ఉంది. సో ఇప్పుడు ఈ పట్టకార సాయంతో ఇలా పట్టుకున్న తర్వాత ఒక కత్తి కానీ స్పూన్ కానీ గరిటె కానీ మీకు అనువుగా ఏది ఉంటుందో అది తీసుకొని, ఇక్కడ మనం ఇప్పుడు దాకా వేడి చే అదే నిప్పుకి మొత్తం కాలుంది కదండి, వెంటనే దాన్ని స్క్రేప్ చేయడం మొదలెట్టండి. ఆ జిడ్డు ఎక్కడైతే చెక్కులు కట్టేసిందో ఆ జిడ్డు అంతా కూడా మీకు ఇలా పౌడర్గా నుసి రూపంలో వచ్చేస్తుంది. చూడండి, కింద నేను కింద ఒక బేషన్ అనేది పెట్టి దాంట్లోకి అనేది చేస్తున్నాను. కిందంతా కూడా చూడండి ఆ నల్లగా నుసి అనేది ఎలా పడుతుందో, ఆ పడేదంతా కూడా జిడ్డేనండి. మనం యూస్ చేసిన ఆయిల్ అంతా కూడా అలా చెక్కులు కట్టేసింది. సో ఇదంతా కూడా కత్తి సహాయంతో కానీ స్పూను మీకు ఏది అనువుగా ఉంటుందో దాన్ని తీసుకొని ఇలా మొత్తం కూడా గీకేసేయండి, అది ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారా, ఇదంతా కూడా జిడ్డేనండి. ఈ పాత్ర మొత్తం కూడా జిడ్డు అట్లాగే అట్టలు కట్టేసినట్టు అయిపోయింది. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా మొత్తం నీట్గా చేసేసేయండి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ టిప్ ఫాలో అయ్యేటప్పుడు ఇంట్లో పిల్లలు మాత్రం లేకుండా చూసుకొని ఫాలో అవ్వండి. తగు జాగ్రత్తలు అనేది తీసుకోండి. కడాయి బాగా హీట్గా ఉంది. సో పట్టకార సాయంతో కానీ ఏదైనా క్లాత్ సాయంతో కానీ దీన్ని చక్కగా ఇలా మీరంతా కూడా స్క్రేప్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, కాకపోతే ఇది ఒక్క వాష్తోనే మీకు తలతలా మెరిసేలాగా జింగ్ జింగ్ అమేజింగ్ అన్న టైప్ అయితే రాదండి. ఇది ఖచ్చితంగా దీనికి ఇంకొక వాష్ లేకపోతే థర్డ్ వాష్ కూడా పడుతుంది. కాకపోతే ఇలాంటి భయంకరంగా అట్టలు కట్టేసిన దాన్ని కూడా మనం శుభ్రం చేసుకోవచ్చు అనేది ఈ టిప్. సో చూడండి నుసైతే ఎలా వచ్చేసిందో, ఇదంతా కూడా ఆయిల్ జిడ్డేనండి, ఆయిల్ని అట్టలు కట్టేసింది. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూసేద్దామండి. నేనైతే చాలా వరకు స్క్రేప్ చేసేసాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక వెడల్పాటి పాత్ర అనేది పెట్టుకొని అందులోకి ఒక త్రీ ఫోర్త్ వాటర్ అనేది పెట్టుకున్నానండి. మంచి నీరే పెట్టుకోండి, బావి నీరు ఉప్పు నీరు పనికిరాదు, మంచి నీరు పెట్టుకోండి. అందులోకి టీ గ్లాస్ అంత వెనిగర్ వేసుకుంటున్నాను. అలాగే మన సర్ఫ్ ఎక్సెల్ కానీ టైడ్ కానీ ఇంక ఏదన్నా కూడా డిటర్జెంట్ పౌడర్ నేను ఇలా పది రూపాయల ప్యాకెట్ ఒక సగం అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒకటిన్నర చెక్క నిమ్మ నిమ్మకాయ అనేది పిండి ఆ తొక్కలతో పాటు వేసేసుకున్నానండి. ఒకటిన్నర నిమ్మకాయ అయితే వేసుకున్నాను. తర్వాత బేకింగ్ సోడా అండి, మనం వంట సోడా అంటాం కదా, కుకింగ్ సోడా, దాన్ని వచ్చి ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను. ఎందుకంటే కడాయి చాలా జిడ్డు పట్టేసింది కాబట్టి అలా వేసుకున్నాను. ఈ బేకింగ్ సోడా వేయగానే మీకు నీళ్ళు అనేవి పొంగుతాయండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఇలా బాగా మరక్కాచిన ఈ నీళ్ళని తీసుకొచ్చి మనం కడాయి కింద భాగము అలాగే పై భాగము బాగా మునిగేలాగా ఇలా వెడల్పాటి ఒక స్టీల్ గిన్నెలో పెట్టుకొని ఈ నీళ్ళని పోసుకోవాలండి. ప్లాస్టిక్ యూస్ చేయకండి, స్టీలే యూస్ చేయండి. ఇలాగా స్టీల్ బేషన్ ఒకటి తీసుకొని పెద్దది, అందులోకి కడాయి పెట్టేసి నీళ్ళన్నీ అయితే పోసేసుకున్నాను. ఇది పోసుకున్న తర్వాత నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని ఆ నీళ్ళలో నాననిచ్చానండి. నలభై ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు నేను క్లీనింగ్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేస్తున్నాను చూడండి. మీకు నిమ్మకాయలు కనిపిస్తున్నాయి కదండి, నేను ఒకటిన్నర నిమ్మకాయ అయితే వేసున్నాను అందులోకి. ఇప్పుడు ఈ నీళ్లు చూడండి, రంగు కూడా మారినాయి. చాలా వరకు దీనికి పట్టిన జిడ్డంతా నీళ్ళల్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి, మెత్తగా కాదండి, గరుగ్గా ఉండే స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఎక్కడెక్కడైతే మీకు చెక్కులు కట్టేసిందో ఆయిల్ మరకలు అక్కడంతా చూడండి ఎలా తెల్లగా వస్తుందో మీరు రుద్దడం మొదలెడితే చూడండి. నేను ముఖ్యంగా మనకి కడాయి అంచుల్లో అండి నూనె పక్కకు వంపినప్పుడు అక్కడ ఎక్కువగా అట్టలు కడుతుంది. సో ఆ భాగం చూడండి ఎంత తెల్లగా వచ్చేస్తుందో రుద్దేసరికి. ఇదంతా కూడా జిడ్డేనండి, ఈ ఆయిల్ జిడ్డే ఇలా పట్టేస్తుంది మనకి. మనం ఏంటంటే ఎప్పటికప్పుడు కడాయిని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకుని మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. సోప్ వేసి మాత్రం ఖచ్చితంగా కడుక్కోవాలండి. కడాయిని కడగకుండా పక్కన పెట్టేసి మళ్ళీ పొయ్యి మీద పెడితే మాత్రం ఇలాగా అట్టలు కట్టేస్తుంది. సో చూడండి, నేను ప్రతి స్పాట్ అనేది మీకు అది పనిగా చూపిస్తున్నాను. నేను కూడా మీకు వీడియోని స్కిప్ చేసి ఎడిట్ చేసేసి కట్ చేసేసి చూపించేయచ్చు, ఇలా రుద్దేసుకోండి అలా రుద్దేసుకోండి. కాదు, నేను మీకు నీట్గా క్లియర్గా చూపిస్తున్నాను. అది ఏమాత్రం పోతుంది అనేది ఈ టిప్ వల్ల మీకు యూస్ ఉండాలని చెప్పి ఈ వీడియో అనేది చేస్తున్నాను. చూడండి, చక్కగా ఇలాగా స్టీల్ స్క్రబ్బర్ అనేది తీసుకొని లోపల భాగం కూడా మీకు రుద్ది చూపిస్తున్నాను చూడండి. అదే నీళ్ళల్లో డిప్ చేసుకుంటూ రుద్దుకోవడమేనండి. ఇదైతే ఒక్క వాష్తో పోదండి. ఇంత దారుణంగా తయారైన కడాయిలు అయితే మీకు కనీసం రెండు మూడు వాష్లు పడతాయి. వాటర్ కూడా చూడండి, మనం రుద్దే కొద్దీ స్టీల్ స్క్రబ్బర్తో నల్లగా అనేది నీరు అనేది వస్తూ ఉంటుంది. సో అదంతా కూడా ఆయిల్ జిడ్డేనండి. మీకు చూపించి ప్రతిదీ కూడా మీకు ఎక్కడెక్కడ జిడ్డు ఉందో అదంతా చూడండి. వాటర్ చూడండి ఎలా ఉన్నాయి నల్లగా అలాగా. ఇప్పుడు ఈ కడాయి, ఈ నాన్ స్టిక్ కడాయి అండి, దీని కంపెనీ పేరు కూడా నాకు తెలియదు. ఇది క్లీన్ చేసిన తర్వాత నాకు దీని కంపెనీ పేరు అనేది కూడా తెలిసిందండి. బేస్ అంత దారుణంగా ఉండింది చూడండి. రుద్దే కొద్దీ ఆ నలుపు అనేది ఎంత బాగా పోతుందో.
సో అందరి ఇళ్లల్లోనూ కడాయిలు ఉంటాయండి, మరీ ఇంత దారుణంగా ఉండేదైతే వాడరు. కాకపోతే ఇట్లాంటి కడాయిలను కూడా క్లీన్ చేసుకోగలము, చేసుకోవచ్చు ఈ టిప్ యూస్ చేసి అనేది ఈ వీడియో అండి. చూస్తున్నారా, కంపెనీ పేరు కూడా నీట్గా కనిపిస్తుంది, నెల్కాన్ అని చెప్పి. ఇది ఇంకొక టూ వాషెస్ పడుతుందండి నాకు. సో మొత్తానికైతే ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ అయితే వచ్చింది ఈ టిప్ యూస్ చేయడం వల్ల. మళ్ళీ చెప్తున్నానండి, ఈ టిప్ యూస్ చేసేటప్పుడు చిన్నపిల్లలు ఇంట్లో లేకుండా చూసుకోండి, చాలా జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే మనం ఎక్కువ కూడా పొయ్యితో పని పెట్టుకుంటున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోండి. అయితే కెమికల్ ఫ్రీ అండి, మీకు చేతులకి ఎటువంటి ప్రాబ్లం రాదు, హ్యాండ్స్ అనేవి డ్యామేజ్ కావు, చక్కగా మీకు వెజల్ అయితే క్లీన్ అవుతుంది. ఇంకో టూ త్రీ వాషెస్కి అయితే ఇది కంపల్సరీ నీట్గా వచ్చేస్తుందండి తెల్లగా. సో చూస్తున్నారు కదా, హ్యాండిల్స్ దగ్గర కూడా ఎంత బాగా జిడ్డు అనేది వదిలిపోయిందో, హ్యాండిల్స్ దగ్గర అస్సలు లేదు, చక్కగా క్లీన్ అయిపోయినాయి హ్యాండిల్స్ అంతా కూడా. సో మీకు కానీ నా టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు దీన్ని యూస్ చేసి దీని రిజల్ట్ ఎలా వచ్చిందో కూడా మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అంతేనండి, thank you.